వంద మందిలో ఉన్నా సరే ఇలాంటి ఐటెం వేసుకుంటే మీరు ఒక సెలబ్రిటీలా కనపడతారనమాట. So welcome to at the Ramoju. నేను మీ రామకృష్ణని మాట్లాడుతున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఆభరణాన్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇది ఒక మూడు వరుసలతోటి ముత్యాలు అలాగే సీజర్లతో కూడినటువంటి ఒక అద్భుతమైనటువంటి మోడల్ అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇది చాలా డిఫరెంట్గా అయితే తయారు చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది మహారాణి నెక్లెస్ అంటారండి. ఇంచుమించుగా ఇది పూర్వం కాలంలో మహారాణిలు ధరించేటటువంటి ఒక ఆభరణంగా దీన్ని అయితే మనం వర్ణించవచ్చు. అలాంటి అందమైనటువంటి మోడల్ అయితే క్రియేట్ చేసి తయారు చేసామండి. ఇది చాలా టాప్ అన్నమాట. అంటే ఒక ప్లెయిన్ కలర్ అంటే డార్క్ కలర్ శారీ కట్టుకొని ఏదన్నా పెద్ద ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వస్తువు ధరించిన మీరు కానీ ఒక డిఫరెంట్గా ఆ పార్టీలో డిఫరెంట్గా అయితే కనపడడానికి అవకాశం ఉందన్నమాట. అలాంటి అద్భుతమైనటువంటి మోడల్ గురించి మీకు ఇది ఎలా తయారు చేసాము, దీని డిజైన్ గురించి మీకు పూర్తి వివరాలు చెప్తాను. మీరు కొంచెం ఓపికగా చూడండి. ఓకే అండి, చూడండి, మీరు చూసుకున్నట్లయితే కంప్లీట్గా స్టోన్ ఐటెం అండి. స్టోన్ అంటే మీకు కంప్లీట్గా సీజెట్లతోటి ఒక డైమండ్ వర్క్ చేస్తే ఎలా వస్తుందో ఆ విధంగా ఈ వస్తువుని అయితే తయారు చేయడం జరిగింది. ఇది చూసుకొని మీకు ఇక్కడ మూడు వరుసలు ఇచ్చామండి. ఇది వెరీ బిగ్ సైజ్ లాకెట్ అనమాట. చాలా పెద్ద సైజు లాకెట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మధ్యలో కెంపు ఇచ్చాము. టూ స్టెప్స్ అనమాట. అంటే రెండు లాకెట్లు వచ్చేలాగా ఇందులో డిజైన్ చేసి తయారు చేయటం జరిగింది. అంటే మనం డైమండ్ వర్క్ చూస్తాం కదా, ఆ విధంగా సీజెడ్లు వేసి తయారు చేయడం జరిగింది. సెంటర్ లైన్ అంతా స్టార్స్, ఈ కింద లైన్ అంతా ఒక ముత్యం ఇచ్చామండి. ఆ ముత్యం అంటే మీకు ఇది ఒరిజినల్ ముత్యాలు వేసామన్నమాట. సౌత్ సీలో ఒరిజినల్ ముత్యాలు, దానికి కంబైన్గా స్టార్లు ఇచ్చాము. మళ్ళీ ఇక్కడ దాకా ఒక మోడలు, ఇక్కడ నుంచి మూడు వరుసలని కంబైన్ చేసుకుంటా సీజెడ్లు అనమాట. ఇవి టాప్ క్వాలిటీ సీజెడ్లు అయితే వేసాము. ఇది ఒక అద్భుతమైనటువంటి మోడల్. కస్టమర్కి ఒక డిఫరెంట్గా కావాలని, అంటే పార్టీకి వెళ్ళినప్పుడు డిఫరెంట్గా ఉండాలని వాళ్ళైతే మనల్ని మోడల్ అయితే చేయమంటే ఈ రకంగా డిజైను మొత్తం అంతా డిజైన్ మనం మన ఓన్గా డిజైన్ ప్లాన్ చేసి ఈ రకంగా డిజైను అంటే చాలా హైలైట్గా వచ్చేలాగా ఈ లాకెట్ దానికి ఆల్టర్నేటివ్గా ఇంకో లాకెట్ వచ్చేలాగా ప్లాన్ చేసి అయితే తయారు చేయడం జరిగింది. మీకు మహారాణి లుక్ వచ్చేలాగా కావాలి, ఒక బ్రైడల్గా అంటే ఒక మనం పార్టీకి వెళ్తే ఒక డిఫరెంట్గా కనపడాలనుకున్నప్పుడు ఇలా మూడు వరుసలు ధరించవచ్చు. ఇది వేసుకుంటే కనుక ఖచ్చితంగా మిమ్మల్నే చూస్తారు. అంటే ఇలాంటి ఐటెం ఒక్కటి వేసుకుంటే చాలండి, ఆ పార్టీలో మీరు ఒక అట్రాక్ట్గా అయిపోతారనమాట. అలాంటి అద్భుతమైనటువంటి మోడల్ అనమాట. వెరీ ఫ్యాన్సీ లుక్. మీకు ట్రెడిషనల్గా ఈ లాకెట్, ఈ టూ ఇన్ వన్ లాకెట్, తర్వాత ఈ three lines three lines locket ఆల్టర్నేటివ్గా కావాలంటే ఎలాగైనా మార్చుకోవడానికి దీనికి ఇక్కడ త్రీ లైన్స్ ఇచ్చాం అనమాట. చూసారా, ఇక్కడ కింద కుండీలు ఇచ్చాం. ఇది తీసేసి మనం ఏదన్నా పెద్ద సైజు హారం కూడా అటాచ్ చేసుకోవచ్చు. ఈ ఒక్క హారంని మూడు రకాలుగా మనం అయితే వాడుకోవచ్చు అనమాట. అలా డిఫరెంట్గా ప్లాన్ చేసి చేయటం జరిగింది. వంద మందిలో ఉన్నా సరే ఇలాంటి ఐటెం వేసుకుంటే మీరు ఒక సెలబ్రిటీలా కనపడతారనమాట. అంత మంచిగా మోడల్ అనమాట ఇది. కొన్ని వీడియోస్ అయితే అటాచ్ చేసి చూపిస్తాను, మీరు పూర్తిగా వీడియోని అయితే చూడడానికి ప్రయత్నం చేయండి. సో my dear friends, ఈ వీడియోలో మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం కంప్లీట్గా చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాను. మీరు చూడండి. ఈ లాకెట్ తర్వాత కుక్కాయలు పెట్టాను చూడండి. ఈ మూడు వరుస లేయర్స్కి చిన్న చిన్న కొండీల్లాగా ఇచ్చారనమాట. ఆ కొండీలు ఏంటంటే మనకి ఈ మూడు వరుసలు డిటాచబుల్, అంటే మూడు వరుసలు తీసేసి ఈ లాకెట్ పైన చిన్న కుండీలాగా వస్తుంది. అది మనం కావాలితే సింగిల్ ప్యాట్ వేసుకోవడానికి అనువుగా ఉండేలాగా ఇది ఈ మోడల్ అయితే తయారు చేసాం. చూడండి, మూడు వరుసల్లో కూడా రెండు రకాలు వచ్చేలాగా డిజైన్ చేసాం అనమాట. సెంటర్ అంతా ఒకటే మోడలు, పైన కింద వచ్చిన మోడల్ మాత్రం సేమ్ ఒకేలాగా వచ్చి ఒక ముత్యము ఒక స్టార్ రాళ్ళు, ఒక ముత్యం ఒక స్టారు అలాగా కంప్లీట్గా వచ్చేలాగా, సెంటర్ మాత్రం అన్ని స్టార్లు అనమాట. అన్ని స్టార్లు వచ్చేలాగా పైన సింగిల్ స్టోన్ వస్తుంది. చూడండి, లాకెట్ మీకు ఎంత బ్రైట్గా కనబడుతుందో. ఒక్క ఐటెం వేసుకుంటే అంత జబర్దస్త్గా ఉంటుంది అనమాట. అలాంటి మోడల్ అయితే తయారు చేసాం అనమాట. సో మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. దీన్ని వచ్చేసి లాకెట్ ప్రత్యేకంగా మీకు ముప్పై ఐదు గ్రాములు తయారైంది. ఈ లాకెట్ ఒకటే ముప్పై ఐదు ముప్పై ఆరు గ్రాముల దాకా తయారైందండి. ఈ పై వరుస వచ్చేసి కంప్లీట్గా ఒక నలభై ఐదు గ్రాములు అయితే తయారైందనమాట. అంటే ఇంచుమించుగా ఈ ఐటము డెబ్బై ఐదు గ్రాములు ఎనభై గ్రాముల దాకా వెయిట్ వచ్చిందనమాట. అలాగా ఏంటంటే మీకు త్రీ ఇన్ వన్గా వాడుకోవచ్చున్నాను కదా, దాన్ని అనుసరించి ఆ మూడు ఆ మూడు వస్తువులు ఉపయోగించుకునేలాగా ప్లాన్ చేసి డిజైన్ చేయడం జరిగిందనమాట. ఈ ఒక్కదానికే డెబ్బై గ్రాములు పెట్టాను అనుకోకండి, మూడు రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ లాకెట్ సపరేట్గా ఏదైనా గొలుసులోనే వేసుకోవచ్చు, లేదంటే ఏదన్నా కాయిల్ ఉంటాయి కదా మనకి బంగారంతో తయారు చేసినటువంటి గుళ్ళు వస్తున్నాయి కదా, సో అలాంటి మోడల్కి మీకు సింగిల్ లేయర్ వేసుకోవడానికి కూడా ఇది చాలా ఉపయోగపడేటువంటి ఐటమ్ అనమాట. అంత అందంగా ఈ డిజైన్ అయితే తయారు చేసాము. మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి ఐటమ్స్ రాబోతున్నాయండి, త్వరలో మీరు చూస్తారు. అలాగ వెరైటీ ఐటమ్స్ అన్నీ చూస్తారు. సో ఫ్రెండ్స్, మీరైతే ఈ వస్తువు పట్ల ఒక మంచి అభిప్రాయాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి, మర్చిపోకండి friends. Thank you so much. అందరికీ నమస్తే.